Welcome to Pura Local News. కరీంనగర్కు చెందిన పన్నెండు సంవత్సరాల మనీష్ జ్ఞాపక శక్తిలో అద్భుత ప్రతిభ కనబరిచి మ్యాథమెటిక్స్ స్క్వేర్ క్యూబ్ విభాగంలో జీనియస్ వరల్డ్ రికార్డ్ సాధించారు. ఈ సందర్భంగా కరీంనగర్ నగరంలోని ప్రెస్ భవన్లో జీనియస్ వరల్డ్ రికార్డ్ సాధించిన సందర్భంగా ఉపాధ్యాయులతో పాటు బంధువులు పలువురు అభినందించారు. నాకు ఈ రికార్డు సాధించడానికి సహకరించిన ట్యూషన్ మాస్టర్ వేణు సార్కు ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. జీవితంలో మరెన్నో ప్రపంచ రికార్డులు సాధించాలని ఆకాంక్షిస్తున్నట్టు ఈ సందర్భంగా మనీష్ తెలిపారు.